జఫర్ గడ్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా, అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ తో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో మొక్కలు నాటి వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 ఏళ్లు అధికారంలో ఉన్న పాలకులు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదని అన్నారు. ప్రజా ప్రభుత్వంలోనే రేషన్ కార్డుల కల సాకారమైందని అన్నారు. జనగామ జిల్లాలో 9700 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, 14,780 మంది కొత్త సభ్యులు చేర్పులు జరిగాయని, అలాగే జఫర్ గడ్ మండలంలో 648 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, 859 మంది కొత్త సభ్యులు చేర్పులు జరిగాయని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో మునిపెన్నడూ లేని విధంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డిఎస్ఓ, ఇతర అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.